Hi viewers, welcome to our channel. పొద్దు పొద్దున్నే హార్వెస్టింగ్ వీడియో పెట్టుకున్నామండి. అంటే రేపు కార్తీక సోమవారం కదా, ఈరోజు నేతి బీరకాయలన్నీ కూడా కలెక్ట్ చేసేసాం, హార్వెస్ట్ చేసాము. ఆ వీడియో అసలు మీకు చూపిద్దామని చెప్పి ఇది వీడియో చేస్తున్నానండి. హార్వెస్టింగ్ చూసారా ఎంత బాగున్నాయో, మెత్తగా లేతగా ఉన్నాయండి. ఎంత లావైనా కూడా బీరకాయలు ఇవి ముదరట్లేదండి. చాలా బాగుంది, మొత్తం కండేనండి, చాలా బాగున్నాయి. ఒక్క కాయ మాత్రం నెక్స్ట్ ఇయర్కి నేను విత్తనాలు ఉంచుకున్నానండి. చూడండి ఎంత బాగుందో అసలు. దీని పేరే స్పాంజ్ గార్డ్ అండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి కాయలు కూడా, లేతగా. అందరికీ డిస్ట్రిబ్యూట్ చేద్దామని, అంటే అందరికీ అంటే నెయిబర్స్ అందరికీ కూడా ఇద్దామని మా అత్తగారు వాళ్ళకి హార్వెస్ట్ చేసామండి ఈరోజు. రేపు కార్తీక సోమవారం కదా, అందుకే ఈరోజు కట్ చేసి అందరికీ ఇస్తున్నామని. చూసారు ఎంత బాగున్నాయో, మా వారు చాలా హ్యాపీ అండి. Thank you.